ఒక దట్టమైన అడవిలో ఒక కొలను ఉంటుంది. ఆ కొలనులో ముసలి తన ఫ్యామిలీతో కలిసి జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు ముసలి తన పిల్లకి వేట ఎలా వేటాడాలో నేర్పిస్తూ ఉంటుంది. చేపలు ఎలా పట్టాలి, ఎలా తినాలి, ఆ విధంగా నేర్పిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ చెరువు గట్టున ఒక చెట్టు తొర్రలో ఉడత తన పిల్లలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. ఈ పిల్లలు ఆ చెరువు గట్టు పైన అలా ఇలా ఎగురుకుంటూ ఆడుకుంటూ ఉంటాయి. అది చూసి తన తల్లి చాలా మురిసిపోతూ ఉంటుంది.
ఇలా కాసేపు అయిపోయాక ఒక చిన్న ఉడతకి దాహం వేసి చెరువు గట్టు దగ్గరికి వచ్చి వాటర్ తాగడానికి ట్రై చేస్తూ కాలు జారి అందులో పడిపోతుంది. పడిపోయి అయ్యో కాపాడండి కాపాడండి అని ఎగురుతూ ఉంటుంది. ఒడ్డున చేరిన తల్లి ఉడత కూడా ఏడుస్తూ కాపాడండి అంటుంటుంది. ఇదంతా గమనించిన ముసలి నీళ్ళల్లో పడిన ఉడతని కాపాడడానికి దగ్గరకు వచ్చి ఆ ఉడతని ఒడ్డుపైకి చేరుస్తుంది. అప్పుడు తల్లి ఉడత ఏడుస్తూ, ఇలా ఎందుకు చేశావు, ఒక్క క్షణం నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ అప్పుడు ముసలి దగ్గరకు వచ్చి, మీరు చాలా హెల్ప్ చేశారు, నా బిడ్డని కాపాడారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలి, మీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని ఏడుస్తూ తనకి ముసలికి చెబుతుంది. అప్పుడు ముసలి, పర్వాలేదులేండి, ఈ అడవి తల్లే అందరినీ కాపాడుతుంది, మనం అందరం ఈ అడవిలో కలిసిమెలిసి జీవిస్తూ ఉండాలి అని అంటుంది. ఈ విధంగా ముసలి నీళ్ళలో చేపలు పట్టుకొని తింటూ జీవనం సాగిస్తూ, అదేవిధంగా ఉడత చెట్టు పైన పండ్లు తిని జీవనం సాగిస్తూ ఉంటాయి. ఒకరోజు ఆడ ముసలి తన భర్తతో ఇలా అంటుంది, ఏమండి, నాకు ఉడత గుండుకాయలు తినాలనిపిస్తుంది, ఎప్పటి నుంచో కోరికగా ఉంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు ఉడత గుండెకాయలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయంట, మీరు ఎలాగైనా సరే నాకు తెచ్చివ్వాల్సిందే అని గట్టిగా చెప్తుంది. ఆ మాటలు వింటున్న మగ ముసలి ఆలోచిస్తూ ఏం చేయాలి ఇప్పుడు అని అనుకుంటూ ఒకరోజు ఉడత దగ్గరికి వెళ్ళి, ఉడత ఉడత ఉడత, మీరు మా చెరువును చూడలేదు కదా, నా మీదకి ఎక్కు, నేను చెరువు మొత్తం తిప్పి చూపిస్తాను అని అంటుంది. అది విన్న ఉడత స్నేహపూర్వకంగా ఉంది కదా అని నమ్మి సరేనని ముసలిపైకి ఎక్కి అలా చెరువులోకి వెళ్తుంటుంది. అప్పుడు ముసలి వెళ్తూ వెళ్తూ, ఏమనుకోవద్దు, నీకు ఒక విషయం చెప్పాలి. మా భార్య ఉడత గుండెకాయలు తింటే చాలా బాగుంటుందని నన్ను కోరిక కోరింది. ఏమనుకోవద్దు, నీ యొక్క గుండెకాయలు ఇస్తే మళ్ళా నేను తీసుకెళ్ళి ఒడ్డుపై చేరుస్తాను అని అంటుంది. అప్పుడు ఉడత ఆలోచిస్తూ ఏం చేయాలనో దిక్కు తెలియని చోటులో ఆలోచిస్తూ ఉంటుంది. అలా కొద్ది దూరం వెళ్ళాక ఉడత ఇలా అంటుంది. అయ్యో ముసలి, నాకు నువ్వు ముందే చెప్పాలి కదా. నా గుండెకాయలు చెట్టు కొమ్మకి వేలాడదీసి వచ్చాను. నాకు ముందే చెప్తే నేను తీసుకువచ్చేవాడిని కదా అని చెప్పి, సరే పద వెనక్కి వెళ్ళి తీసుకొని వద్దాము అని అంటుంది ఉడత. అది విన్న తెలివి తక్కువ ముసలి నిజమేనని నమ్మి ఉడతని మళ్ళా వెనక్కి తీసుకొని వెళ్తుంది. అప్పుడు చెరువు గట్టుపైకి ఎక్కిన ఉడత ముసలితో ఇలా అంటుంది. ఎంత మోసం చేశావు ముసలి, స్నేహపూర్వకంగా ఉందామని చెప్పి ఇలా నన్ను మోసం చేస్తావా? నన్ను చంపి తినాలనుకుంటావా? నిన్ను ఒక సొంత మిత్రుడిలాగా భావించాను, నువ్వు ఇలా చేస్తావని అనుకునే లేదు నేను అని ఉడత చాలా బాధపడుతూ అంటుంది. అది విన్న ముసలి చాలా బాధపడుతూ సిగ్గుతో అక్కడి నుంచి, నా భార్య మాటలు విని మంచి స్నేహితుని కోల్పోయానే అని బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదే విధంగా మీరు కూడా పక్కన వారి మాట విని సొంత ఫ్రెండ్స్ని, మంచి ఫ్రెండ్స్ని కోల్పోవద్దండి. Thank you.